లింకులు తెగుతున్నాయి, కథ క్లైమాక్స్కు చేరుకుంటుంది. ఆరు నెలలుగా రోజుకో ట్విస్ట్, పూటకో మలుపు తిరుగుతూ వచ్చింది ఏపీ లిక్కర్ ఫైల్స్ ఎపిసోడ్. ఇప్పుడు అసలు స్టోరీ స్టార్ట్ అయింది. మద్యం కేసు మొదలైనప్పుడు అందులో ఏమీ లేదన్నప్పటి నుంచి ఇంత జరిగిందా అనుకునే వరకు ఎన్నో డెవలప్మెంట్స్తో లిక్కర్ కేసు కాక పుట్టిస్తోంది. ఇప్పుడు చెవిరెడ్డి అరెస్టుతో విచారణ తుది దశకు చేరుకున్నట్లేనా? అలిగేషన్స్ ఫేస్ చేస్తున్న వైసీపీ ఎంపీ పేరును కూడా నిందితుల లిస్టులో చేరుస్తారా? అదే నిజమైతే నెక్స్ట్ అరెస్ట్ ఎవరిది? ఒక్కొక్కరుగా అందరూ పక్కా ప్రూఫ్తో బుక్ అవుతున్నారా? ఎక్కడో మొదలైంది, ఇక్కడి దాకా వచ్చింది. మద్యం కుంభకోణం అని కూటమి సర్కార్ అన్న రోజు ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. అదో ఆరోపణలాగే అన్ని కేసులలాగే అని పబ్లిక్ అనుకుని ఉండొచ్చు. ఎవరో తెలియని కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అరెస్టు తర్వాత కేసేంటో విచారణేంటో కూడా అర్థం కాని సిచ్యువేషన్. కానీ వరుస పెట్టి ఒక్కొక్కరిని అరెస్టు చేసి ఆధారాలను ముందు పెట్టి ప్రశ్నించి అందరి లింకులను బయటపెట్టి కింగ్ పిన్ ఎవరో ఓ అంచనాకు వచ్చిందట సిట్. అందులో భాగంగానే అసలు సూత్రధారుల అరెస్ట్ అంటూ రెండు మూడు రోజులుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అనుకున్నట్లే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. లిక్కర్ కేసులో చెవిరెడ్డితో పాటు ఆయన సన్నిహితుడు వెంకటేష్ నాయుడును సిట్ అదుపులోకి తీసుకుని అరెస్టు చేస్తున్నట్లు ప్రకటిస్తూ ఈ ఇద్దరితో పాటు చెవిరెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి, అనుచరులు బాలాజీ యాదవ్, నవీన్ కూడా నిందితులుగా చేర్చారు. లిక్కర్ డబ్బును ఎన్నికల్లో ఖర్చు చేసినట్లు చెవిరెడ్డిపై సిట్ అధికారులు అభియోగాలు మోపారు. లిక్కర్ కేసులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరును మొదట ప్రస్తావించింది మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కాగా, సిట్ విచారణ తర్వాత మీడియాతో మాట్లాడుతూ అంతా కసిరెడ్డి రాజశేఖర రెడ్డే చేశారంటూ విజయసాయి స్టేట్మెంట్ ఇవ్వటంతో ఆయన్నెవరన్న సెర్చింగ్ మొదలైంది. ఆ తర్వాత కొన్ని రోజులకే అరెస్టుల ఎపిసోడ్ స్పీడ్ అందుకుంది. ఏ వన్ గా ఉన్న రాజ్ కసిరెడ్డిని అరెస్టు చేసి విచారించి వరుస పెట్టి మిగతా నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే డిస్టిలరీలో మద్యం సప్లై కంపెనీల నుంచి వసూలు చేసిన డబ్బును వైసీపీ అభ్యర్థుల తరపున చెవిరెడ్డి ఖర్చు చేసినట్లు అనుమానిస్తున్నారట. నవీన్, బాలాజీ యాదవ్ అనే తన అనుచరుల ద్వారా చెవిరెడ్డి నగదు తెప్పించి రాయలసీమ, ప్రకాశం జిల్లాల్లో కొందరు ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇచ్చినట్లు సిట్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిందట. కొద్ది రోజుల క్రితమే తిరుపతికి చేరుకున్న సిట్ పోలీసులు చెవిరెడ్డి పాత్రపై విచారణ జరిపారట. ఈ క్రమంలోనే తనను లిక్కర్ కేసులో ఇరికించే కుట్ర జరుగుతుంది అంటూ చెవిరెడ్డి ముందే హడావిడి చేశారని టీడీపీ నేతలు అంటున్నారు. చెవిరెడ్డి వెంకటేష్ నాయుడు అరెస్టుతో లిక్కర్ కేసులో మొత్తం అరెస్టుల సంఖ్య తొమ్మిదికి చేరగా కేసులో ముప్పై తొమ్మిది మంది ప్రస్తుతానికి నిందితుల జాబితాలో ఉన్నట్లు తెలుస్తోంది.
రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి పేరును అక్యూజ్డ్ లిస్టులో చేరుస్తారని సమాచారం. అయితే లిక్కర్ కేసులో మాజీ సీఎం వైఎస్ జగనే ఉన్నారు అంటూ ఎలిగేషన్స్ చేస్తూ వస్తున్న సిట్ ఇప్పుడు జగన్కు అత్యంత సన్నిహితుడుగా, ఆయనకు ఆప్తుడుగా ఉన్న చెవిరెడ్డిని అరెస్టు చేసింది. సేమ్ టైం జగన్కు సన్నిహితంగా ఉండే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి పేరు కూడా అరెస్ట్ అయ్యే నేతల లిస్టులో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. బెంగళూరులో చెవిరెడ్డిని అరెస్టు చేశారు. ఇక నెక్స్ట్ అరెస్ట్ జగన్కు సన్నిహితంగా ఉండే పెద్దిరెడ్డి కుటుంబం నుంచే ఉంటుందని తెలుస్తోంది. ఈ కేసులో మిథున్ రెడ్డి అయితే ఆల్మోస్ట్ దర్యాప్తు ముగిసినట్లేనంటున్నారు. ఆ తర్వాత విచారణ ముగిసి కోర్టులో కేసు ట్రయల్ నడవనుంది. లిక్కర్ కేసులో కీలక అరెస్టులతో నెక్స్ట్ ఏం జరగబోతుందన్న ఆందోళన కంటిన్యూ అవుతోంది.